యెషయా గ్రంథంలో ఏ దేశం మీద కూడా ఆయన యొక్క తీర్పులు నాశనం చేయడానికి రాలేదు, కానీ ప్రక్షాళన చేయడానికి వచ్చాయి. ఒకవేళ మీరు నా వైపు తిరిగితే నేను ఖచ్చితంగా మీ వైపు తిరిగి మిమ్మల్ని రక్షిస్తాను, ఆయన వైపు తిప్పుకోవడానికే తప్ప. ఎందుకంటే ఆయన వైపు తిరగకపోతే ఏమవుతుంది? ఆయన వైపు తిరగకపోతే వీళ్ళు నరబలులు చేసే మైండ్ సెట్ వస్తుంది వీళ్ళకి, చిన్నపిల్లల్ని అగ్నిలో పడేసే అంత మైండ్ సెట్ వస్తుంది. ఆ చాంద్ర విద్యలు ఉంటాయి కదండి, అవి ఒకటి, చిల్లంగి విద్యలు ఒకటి, తర్వాత సోదెగాండ్రు, వీళ్ళందరూ కూడా చేతబడులు, తర్వాత శుద్రశక్తులు, వీళ్ళందరూ కూడా కలిసి ఏం చేస్తున్నారు? చిన్నపిల్లల్ని అగ్నిలో పడుస్తున్నారు, నరబలులు ఇస్తున్నారు, కన్యక బలులు ఇస్తున్నారు, ఇలాగ బలులు ఇస్తున్నారు. కాబట్టి ఆ బలులు ఇచ్చే భయంకరమైన పరిస్థితిలోనికి వెళ్ళి దుర్మార్గము, కాముకత్వం ఇవన్నీ కూడా పెరిగిపోతున్నాయి. సో కాబట్టి దేవుడు ఏమంటున్నాడు, ఇవన్నీ అక్రమమైనవి, ఇవన్నీ ఇట్లా ఇట్లా బతకడానికి కాదు నేను మనుషులను చేసింది, నాలాగా బ్రతకడానికి చేశాను. మీరు మంచి మనుషుల్లాగా బ్రతకాలంటే నా వైపు మళ్తేనే మీరు మంచిలాగా బ్రతుకుతారు. ఇదేదో నువ్వు నా వైపు మళ్ళకపోతే నేను నిన్ను చంపుతా అని ఈగోతో చేసేది కాదు ఇది. దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. చాలా మంది దీన్ని వాళ్ళకి ఈగో ఉంటుంది కాబట్టి పచ్చకల్లోళ్ళకి లోకం అంతా పచ్చగా కనిపిస్తుంది అంట. వాళ్ళకి ఈగో ఉంటుంది కాబట్టి వాక్యం చదువుతున్నప్పుడు యెహోవాకు కూడా ఈగో పెట్టేస్తారు వాళ్ళు. చూసావా ఈ దేవుడు ఎంత చెడ్డోడో, ఆయనను మొక్కపోతే అంటే చంపేస్తాడంట. ఆయన మొక్కపోతే చంపడం కాదు, ఆయనను మొక్కని వాళ్ళందరూ ఇట్లా తయారవుతారు, నన్ను మొక్కి మంచి తయారైనారు బాబు బాబు అని చెప్పడానికి వాళ్ళ వైపు ఆయన మరల్చుకుంటున్నాడు. యెహోవా ధర్మశాస్త్రములో మంచి మాటలు ఉన్నాయి, మంచిగా బ్రతకాలి, అసహ్యమైన పనులు చేయకూడదని మోషేకి ఇచ్చిన ధర్మశాస్త్రం అంతటిలో కూడా చాలా మంచి మంచి న్యాయ సంబంధమైన నీతి సంబంధమైన పనులు ఉన్నాయి. కాబట్టి మీరు అలాంటి పనులు చేయాలంటే నన్ను వెంబడిస్తేనే అవుతుంది, లేకపోతే మీరు భయంకరంగా తయారైపోతారు. కాబట్టి నన్ను వెంబడించి మంచి వారిలాగా మారి మంచి బ్రతుకు బ్రతికి మంచి బహుమానం పొందండి అని చెప్పడానికే నా వైపు మరలండి అని చెప్తున్నారు. వాళ్ళు మళ్ళకపోతే రెండేసి కొడుతున్నారు, కొట్టి మలిపించుకుంటున్నారు. మంచిదే కదా, మన పిల్లలు మన మాట వినకపోతే ఏం చేస్తాం, రెండు కొట్టి పని చెప్పిస్తాం. అలాగే దేవుడు కూడా తన పిల్లల యందు ఆయన మాట వినకుండా లోకంలో ఇష్టం వచ్చినట్టుగా చెత్తలాగా బతుకుతా ఉంటే ఆయన ఎలా ఊరుకుంటాడు? ఆయన కూడా శిక్షించి సరిచేసి వాళ్ళ వైపు మరల్చుకుంటున్నాడు. సో కాబట్టి ఐగుప్తీయులను కూడా అలాగా శిక్షించే ప్రాసెస్ లో వాళ్ళు ఆయన వైపు మరలుతున్నారు. ఆయన వైపు కొందరు మరలుతుంటే వాళ్ళ గురించి ఏమంటున్నాడు అంటే, మీరు నా వైపు మలుతున్నారు కాబట్టి నేను మిమ్మల్ని శిక్షించాను, స్వస్థపరచడానికి శిక్షించాను, మీరు మొరపెట్టారు కాబట్టి నేను వింటాను. రైట్. ఆ దినమున ఐగుప్తు నుండి అష్షూరుకు రాజమార్గం ఏర్పడును. అష్షూరీయులు ఐగుప్తీయునకు, ఐగుప్తీయులు అష్షూరునకు వచ్చుచూ పోవుచుందురు. ఐగుప్తీయులు అష్షూరీయులను యెహోవాను సేవించెదరు. అష్షూరీయులు అంటే ఎవరు? ఈ బాబిలోన్ వారు. అష్షూరీయులు ఐగుప్తీయులు యెహోవాను ఏం చేస్తారంటే సేవిస్తారంట. సో ఐగుప్తులో కూడా కొంచెం శేషం ఉంచాడు కదా, నీతిమంతులను నేను మిగులుస్తానని ఐగుప్తులో కూడా చెప్పాడు. సో కాబట్టి ఐగుప్తులో ఉన్న నీతిమంతులు, తర్వాత అష్షూరులో ఉన్న నీతిమంతులు, వీళ్ళిద్దరి మధ్య మంచి రిలేషన్స్ ఏర్పడి వాళ్ళు హ్యాపీగా యెహోవాను సేవిస్తూ ఉంటారు. ఆ దినమున ఐగుప్తు అష్షూరుతో కూడా ఇశ్రాయేలు మూడవ జనమైన భూమి మీద ఆశీర్వాద కారణముగా ఉండును. సైన్యములకు అధిపతి యెహోవా, నా జనమైన ఐగుప్తీయులారా, నా చేతుల పని అయిన అష్షూరీయులారా, నా స్వాస్థ్యమైన ఇశ్రాయేలీయులారా, మీరు ఆశీర్వదింపబడునని చెప్పి వారిని ఆశీర్వదించును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీలకు కానీ, యూదులకు కానీ, అష్షూరీలకు కానీ, ఐగుప్తీలకు కానీ దేవుడు పక్షపాతము చూపించలేదు. ఇశ్రాయేలీలకు అదే తీర్పు, యూదులకు అదే తీర్పు, అష్షూరీలకు అదే తీర్పు, ఐగుప్తీలకు అదే తీర్పు. నీతిమంతులైతే బతుకుతారు, నీతి లేకపోతే మీ మీదకి తీర్పు వస్తుంది. దేవుడి వైపు మరలితే, ఆయనకు మొరపెడితే రక్షింపబడతారు. మొరపెట్టకపోయి మీ విగ్రహాల వెనకాల, మీ బొమ్మల వెనకాల, ఆ నరబలుల వెనకాల, చాంద్ర లేకపోతే అవి చిల్లంగి పనులు, సోదగాండ్రు, వీళ్ళ వెనకాల మీరు తిరుగుతూ ఉంటే మీ మీదకి శిక్షే పర్మనెంట్ అయిపోద్ది అని ప్రతి ఒక్కరితో చెప్పిన మాట అదే. కాబట్టి చాలా మంది, అంటే ఒకప్పుడు నేను కూడా అనుకునేదాన్ని దేవుడికి ఇశ్రాయేలీలు అంటే పక్షపాతం, వాళ్ళంటేనే ఇష్టం, పొద్దున్న లేసి వాళ్ళు వాళ్ళు ఇశ్రాయేలీలు ఇశ్రాయేలీలు అంటారు. కాదు, ఇక్కడ చూడండి, అష్షూరి 25వ వచనం, ఐగుప్తీయులారా, అష్షూరీయులారా, ఇశ్రాయేలీయులారా, మిమ్మల్ని అందరినీ నేను దీవించి ఆశీర్వదిస్తాను. ఆమేన్, హల్లెలూయా. సో దేవుడు పక్షపాతం కలిగిన దేవుడు కాదు. ఒకవేళ మీకు అట్లాంటి పక్షపాతం ఉంది అని మీ హృదయంలో ఉంటే కనుక మీరు ఈరోజు నిర్ణయించుకోండి. చాలామంది అనుకుంటుంటారు అద్భుతాలు అందరికీ జరగవు, కొందరికే జరుగుతాయి. కొందరికి కాదు, నీ సమయం వచ్చినప్పుడు నీకు కూడా జరుగుతాయి. నువ్వు అట్ట అనుకున్నావు అనుకో, వచ్చే అద్భుతం కూడా రెక్కలేసుకొని ఎగిరిపోద్ది. అర్థమవుతుందా? సో అద్భుతాలు అందరు జరగవండి, కొందరికే జరుగుతాయి. ఆశ్చర్యకార్యాలు అందరు జరగవండి, కొందరికే జరుగుతాయి. దేవుడు అందరు ప్రార్థన వినడండి, కొందరు ప్రార్థన వింటాడు. దేవుడు అందరు మొర వినడండి, కొందరు మొరనే వింటాడు. ఇలాగ అనుకుంటా. ఇప్పుడు చిన్నపిల్లోడు కిందగా ఏమంటారు, దొగ్గాడుతూ ఉంటారు అంటారు కదా, మోకాళ్ళ మీద వేసి నడుస్తూ ఉంటాడు, క్రాలింగ్. అలాగే చేస్తున్నప్పుడు వాడు పెద్దోళ్ళని చూసి ఈ దేవుడు కొందరినే నడిపిస్తాడు, నాలాంటి వాళ్ళని నడిపేయడు అనుకుంటే అర్థం ఉంటుందా? సో పుట్టిన పిల్లోడు అందరిని చూసేసి వీళ్ళందరూ ఇంత పెద్దగా ఉన్నారు, దేవుడు కొందరిని పెద్దగా చేస్తాడు, నాలాంటి వాళ్ళని చేయడంటే అర్థం ఉందా? ప్రతిదానికి ఒక సమయం ఉంది, ఎదిగే సమయం ఉంది, ప్రార్థనకు సమాధానం వచ్చే సమయం ఉంది, స్వస్థపరిచే సమయం ఉంది, విడుదలపరిచే సమయం ఉంది. దేవుడు నీ యొక్క పాపము నుంచి బయటికి రా అంటున్నాడు. తాగుబోతైతే మానేసే, తిరుగుబోతైతే మానేసే, లేకపోతే ఏదన్నా స్క్రీన్ అడిక్షన్స్ ఉంటే మానేసే, యాంగర్ బస్ట్, లేకపోతే కోపం అట్లాగా విపరీతంగా వస్తుంది, క్షమాపణ లేని గుణం, మత్సరము, కలహములు, ఇట్లాంటి గుణాలు ఏమన్నా ఉంటే వదిలేసే. అవి వదిలేయడానికి దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. నీ క్షమాపణ లేని గుణాన్ని బట్టి దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. నువ్వు క్షమించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. నువ్వు క్రీస్తుని పోలి నడవాలని దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. నువ్వు ఆయన సువార్త ప్రకటించాలని దేవుడు ఎదురు చూస్తున్నాడేమో. నీ దగ్గర ఉన్న లేకపోతే నా దగ్గర ఉన్న చెడ్డ గుణాలను వదిలేసుకోకుండా దేవుడు పక్షపాతి, దేవుడు పక్షపాతి అంటే అది ఏ మాత్రం కరెక్ట్ కాదు. రక్షింపక నా చేయి కురచకాలేదు కానీ మీ పాపాలు అడ్డంగా వస్తున్నాయి. ఆయన నీతిమంతుల పక్షాన ఆయన చెవి ఉంది, నీతి లేని వారి పక్షాన కాదు. సో కాబట్టి దేవుడు చేయగల సమర్థుడు, అందరికీ పక్షపాతం లేకుండా చేయగల సమర్థుడు, దేవుడు పక్షపాతి కాదు అని వాక్యంలో ఉంది. అందరికీ చేయగల సమర్థుడు కాబట్టే మనం ఏం చేయాలా? దేవుడికి పక్షపాతము లేదు, ఖచ్చితంగా నా సమయం వస్తుంది, దేవుడు నేను ఆయన సారూప్యంలో మారాలని ఆయన ఆశపడుతున్నాడు కాబట్టి నా గుణగణాలను మార్చుకుంటాను, నా అడిక్షన్స్ నేను వదిలేస్తాను, నా చెడ్డ గుణాలను మానుకుంటాను, నేను మంచి గుణంలోనికి వస్తాను, దేవుడి మీద కంప్లైంట్ చేయడం నుంచి నేను బయటకు వస్తాను, దేవుడు నేను కంప్లైంట్ చెయ్యను. ఆయన పక్షపాతం లేని దేవుడు. మనం ఈ రోజు కీర్తనలు చదివాం కదా, ఏ మాత్రం అనుమానం లేకుండా యెహోవాను నమ్మాలంట. ఏ మాత్రం అనుమానం లేకుండా నేను యెహోవాను నమ్ముతున్నాను, నా సమయం ఖచ్చితంగా వస్తుందని మనం ఎప్పుడైతే అనుకుంటామో, పెద్ద పెద్దగా దేవుడు ఎలాగ అనేక మందిని వాడుకున్నాడు, నిన్ను కూడా వాడుకుంటాడు. అనేక మందిని ఎలాగ ఆశీర్వదించాడు, నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. ఐగుప్తీయులారా, అష్షూరీయులారా, ఇశ్రాయేలీలారా, తేడా ఏమీ లేదు. ఐగుప్తీయులకి, అష్షూరీయులకి, ఇశ్రాయేలీలకి అందరికీ equal grace, equal blessing, equal peace. మీకు సమాధానము, ఆశీర్వాదము విస్తరించాలని దేవుడు ఆశపడుతున్నాడు. సో మీరు ఐగుప్తు మైండ్ సెట్ ఉన్నా, మీరు ఒకవేళ ఆ గర్వాన్ని వదులుకుంటే, అష్షూరీయుల మైండ్ సెట్ ఉన్నా, ఒకవేళ అలాంటి ఆరోగెంట్ ప్రవర్తనను వదులుకుంటే, ఒకవేళ ఇశ్రాయేలీల లాంటి మనసున్నా, ఎప్పుడు చూడు దేవుడి మీద కంప్లైంట్ చేసే గుణం, అట్లాంటి గుణాన్ని మీరు వదులుకుంటే, మీరు ఐగుప్తీయులైన, అష్షూరీయులైన, ఇశ్రాయేలీలైనా, నేను ఏ కోవకు చెందిన మీకు మాకు ఈక్వల్ కృప, సమానమైన కృప, సమానమైన గ్రేస్ కుమ్మరించబడుతుంది. కానీ ఆ నీతిలో, ఆ నిష్పక్షపాతమైన మనస్సాక్షిలో దేవుని పక్షాన మనము నిష్పక్షపాతంగా పరిగెత్తే ఆ గుణాన్ని కనుక మనం కలిగి ఉంటే, క్రీస్తును పోలి నడవాలి అన్న ఆశను కనుక మనం కలిగి ఉంటే, దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యము చేస్తాడు. Amen. Hallelujah. Praise God. God bless you.